कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। मन्दारमाला कलितालकार्ये कपालमा।
ఓం శ్రీ గణేశాయ నమః. జై శ్రీహరి. అందరికీ నమస్కారం. Let's deep dive పోడ్‌కాస్ట్‌కు స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథను తెలుసుకుందాం. ఇది మన పూజా విధానంలో ఒక ముఖ్యమైన విషయాన్ని వివరిస్తుంది. గణపతి పూజలో తులసి ఆకులను ఎందుకు ఉపయోగించకూడదు? శాపం, వరం మరియు దైవిక లీలల గురించి ఈ కథ మనకు ఎన్నో విషయాలు చెబుతుంది. ఈ కథ గంగానది పవిత్ర తీరంలో మొదలవుతుంది. అక్కడ విఘ్నాలను తొలగించే విఘ్నహర్త అయిన గణపతి లోతైన ధ్యానంలో లీనమయ్యున్నారు. ఆయన దివ్యరూపం ప్రశాంతత, జ్ఞానంతో ప్రకాశిస్తోంది. సువాసనగల చందనం, అరుదైన పుష్పమాలలతో అలంకరించబడి ఆయన చుట్టూ దైవిక తేజస్సు ప్రసరిస్తోంది. ఆ ప్రశాంతతకు ఆకర్షితులై అన్ని ప్రాణులు ఆయన దగ్గరకు వస్తున్నాయి. అదే సమయంలో తులసీదేవి ఆ నదీ ఒడ్డున నడుస్తోంది. విష్ణు భక్తురాలైన తులసి, అంటే వృందా అని కూడా పిలుస్తారు, తన జీవితానికి సరైన భర్తను పొందాలని తపస్సు చేస్తోంది. ఆమె కళ్ళు గణపతి దివ్యరూపంపై పడిన వెంటనే ఆమె మంత్రముగ్ధురాలైంది. ఆయన ప్రశాంతమైన కళ్ళు, ధ్యాన భంగిమ, ఆయన చుట్టూ ఉన్న దైవిక తేజస్సు ఆమె మనసును పూర్తిగా ఆకర్షించాయి. వినయంతో, ప్రేమతో ఆమె గణపతి దగ్గరకు వెళ్ళి, ఓ గణపతి, మీరు అత్యంత మనోహరమైన సద్గుణవంతుడు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను అని తన మనసులోని మాటను చెప్పింది. అయితే బ్రహ్మచర్యం యొక్క గొప్పతనాన్ని నమ్మే గణపతి ప్రశాంతంగా చిరునవ్వు నవ్వారు. ఆయన తన తల్లిదండ్రులైన శివపార్వతులకు భక్తితో, ధ్యానంతో జీవితాన్ని అంకితం చేసుకున్నానని, వివాహం చేసుకునే ఉద్దేశ్యం లేదని సున్నితంగా వివరించారు. ఆయన ప్రతిపాదనను వినయంగా తిరస్కరించారు. తులసి మనసు బాధతో నిండిపోయింది. తన ప్రేమను తిరస్కరించటంతో ఆమెకు కోపం వచ్చింది. ఆ ఆగ్రహ క్షణంలో ఆమె ఒక శాపాన్ని పలికింది. నన్ను వివాహం చేసుకోకపోతే నీకు ఇష్టం లేకుండానే వివాహం జరుగుతుంది. ఒక్కసారి కాదు, రెండుసార్లు అని శపించింది. గణపతి ఓర్పుకు వినయానికి ప్రతీక. ఆ శాపం విని కూడా ఆయన చలించలేదు. కేవలం ప్రశాంతంగా చిరునవ్వు నవ్వుతూ ఆ శాపాన్ని దైవిక లీలలో భాగంగా అంగీకరించారు. అయితే ఆ సమయంలో కూడా ఆయన ఒక ప్రతిశాపమిచ్చారు. ఎందుకంటే కోపంతో ఇచ్చిన శాపానికి దాని పరిణామాలు ఉంటాయి. నువ్వు ఒక రాక్షసుడిని వివాహం చేసుకుంటావు, నీ శరీరం భస్మంగా మారుతుంది అని పలికారు.
కాని నువ్వు విష్ణు భక్తురాలివి కాబట్టి, సద్గుణవంతురాలివి కాబట్టి నువ్వు ఒక పవిత్రమైన మొక్కగా శాశ్వతంగా పూజలు అందుకుంటావు. నీ ఆకులు ఎన్నో దేవతల పూజలలో ఉపయోగపడతాయి. కాని గణపతి పూజలో మాత్రం ఎప్పుడూ ఉపయోగించబడవు. ఆ తరువాత జరిగిన కథ బ్రహ్మవైవర్త పురాణం వంటి గ్రంథాలలో మనం చూస్తాం. తులసి జీవితం శాపానికి అనుగుణంగా మారింది. ఆమె శక్తిమంతుడైన అసురరాజు శంఖచూడుడిని వివాహం చేసుకుంది. చివరికి కొన్ని దైవిక సంఘటనల తరువాత ఆమె శరీరం పవిత్రమైన తులసి మొక్కగా రూపాంతరం చెందింది. ఈరోజు ప్రతి హిందూ ఇంట్లో తులసిని పూజిస్తారు. ముఖ్యంగా విష్ణు భగవానుడికి అత్యంత పవిత్రంగా భావిస్తారు. గణపతికి ఇచ్చిన శాపం కూడా నిజమైంది. శివపురాణం వంటి పురాణాలలో ఒక కథ ప్రకారం బ్రహ్మదేవుడు ప్రపంచానికి ఆధ్యాత్మిక, భౌతిక విజయాలు రెండూ అవసరమని భావించి తన ఇద్దరు కుమార్తెలను గణపతికి ఇచ్చి వివాహం చేశారు. వారి పేర్లు సిద్ధి అంటే ఆధ్యాత్మిక శక్తి మరియు బుద్ధి అంటే వివేకం. కొన్ని గ్రంథాలలో రిద్ధి అంటే శ్రేయస్సు మరియు సిద్ధి అని కూడా ఉంటుంది. ఇలా గణపతికి రెండు వివాహాలు జరిగాయి. ఆ వివాహాల తరువాత వారికి ఇద్దరు కుమారులు జన్మించారు. శుభ్ అంటే శుభం, లాభ్ అంటే లాభం. అందుకే దీపావళి వంటి పండుగలలో మనం మన ఇళ్లపై శుభ్ లాభ్ అని రాస్తూ ఉంటాం. శుభాలు లాభాలు మన ఇంటిలోకి రావాలని కోరుకుంటాం. ఈ కథ కేవలం శాపాలు, ప్రతిశాపాల గురించి మాత్రమే కాదు. ఇది సనాతన ధర్మంలోని లోతైన జ్ఞానాన్ని మనకు బోధిస్తుంది. దైవిక ప్రణాళికలో ప్రతికూల సంఘటనలు కూడా ఒక శుభకరమైన పర్యవసానానికి దారితీస్తాయని ఇది చెబుతుంది. గణపతి తన విధిని ప్రశాంతంగా అంగీకరించటం ప్రతికూలతను ఆశీర్వాదంగా ఎలా మార్చుకోవాలో చూపిస్తుంది. ఆయన వివాహం ఒక శాపం ద్వారా జరిగినప్పటికీ దాని ఫలితంగా మన జీవితాలను సుసంపన్నం చేసే శుభాలు, లాభాలు లభించాయి. తులసి కూడా తన రూపాన్ని మార్చుకున్నప్పటికీ శాశ్వతమైన పూజలను పొందింది. కాబట్టి మీరు తదుపరిసారి గణపతి పూజ చేసినప్పుడు, తులసి ఆకును సమర్పించకుండా ఉన్నప్పుడు ఈ ప్రాచీన కథను గుర్తించుకోండి. మన ప్రతి ఆచారం, ప్రతి సంప్రదాయం మన సనాతన ధర్మమనే గొప్ప వస్త్రంలో ఒక దారమని ఇది మనకు గుర్తుచేస్తుంది. ప్రతి దారం వెనుక ఒక అర్థం, ఒక కథ, ఒక జ్ఞానం దాగి ఉన్నాయి.
వచ్చేసారి మళ్ళీ కలుద్దాం. గణపతి రిద్ధి సిద్ధిల ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాను. జై శ్రీ గణేశాయ నమః.